టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యుడు, కేంద్ర మాజీ మంత్రి పూసపాటి అశోక్ గజపతిరాజును గోవా గవర్నర్గా నియమిస్తూ రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఉత్తర్వులు జారీ చేశారు. విజయనగరం సంస్థానం వారసుడైన అశోక్ గజపతిరాజు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి క్రియాశీలక రాజకీయాల్లో అడుగుపెట్టారు. జనతా పార్టీ తరపున తొలిసారిగా ఎమ్మెల్యేగా గెలిచిన ఆయన తర్వాత ఎన్టీఆర్ ఆహ్వానం మేరకు టీడీపీలో చేరి పసుపు కండువా కప్పుకున్నారు. ఏడు సార్లు ఎమ్మెల్యేగా గెలుపొందారు. రెండు వేల నాలుగు వరకు అశోక్ గజపతిరాజుకు ఓటమి అనేదే లేదు. తిరిగి రెండు వేల తొమ్మిదిలో ఎమ్మెల్యేగా, రెండు వేల పద్నాలుగులో తొలిసారిగా ఎంపీగా పోటీ చేసి అక్కడాను విజయం సాధించారు. అప్పుడే కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రిగా మోదీ తొలి ప్రభుత్వంలో సేవలందించారు. సంస్థానాధీశుల వంశమైనా ఎక్కడా గర్వం అనేది లేకుండా నిరాడంబర జీవితం గడపడానికి ఇష్టపడే అశోక్ గజపతిరాజు ప్రస్తుతం క్రియాశీల రాజకీయాలకు దూరంగా ఉన్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఆయన కుమార్తె అదితి విజయలక్ష్మి విజయనగరం ఎమ్మెల్యేగా గెలిచి తండ్రి వారసత్వాన్ని స్వీకరించారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం మళ్లీ ఏర్పడడంతో అశోక్ గజపతిరాజు అనుభవాన్ని, సామర్థ్యాన్ని గుర్తించిన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గోవా గవర్నర్గా ఆయనకు పనిచేసే అవకాశాన్ని కల్పించారు.